అంటే ఆయన మొట్టమొదట రామారావు గారు మీరు ఎక్కడ అంటే మీ మీ యొక్క రసమయికి ఆహ్వానించామని చెప్పారు.
మన అది తర్వాత నేను ముందు చెప్పాను, మీరు అడిగిన దానికి.
హ్మ్. హ్మ్.
ఆయనతో నాకు ఆయన కలవలే నేను, ఆయన పేపర్ దొరికింది, ఆయన ఆత్మ దొరికింది.
హ్మ్. అదే. అదే. దాంతో స్ఫూర్తి పొందారు.
ఆ తర్వాత ఆయన్ని చూడాలని ప్రేమ కలిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకసారి కర్ణ హైదరాబాద్కు వస్తే బెనర్జీ, బుర్రకథ సమ్రాట్ బెనర్జీ, ఆ బెనర్జీ నాకు చాలా సన్నిహిత మిత్రుడు.
హ్మ్. హ్మ్. బుర్రకథ సామ్రాట్. అవును. బుర్రకథ సామ్రాట్. హ్మ్.
అతనికి అప్పుడు నేను రాసి ఇచ్చాను చాలా బుర్రకథకు సంబంధించినవి.
హ్మ్. ఓహో! హ్మ్.
సో అతని బుర్రకథకు రామారావు గారిని పిలవాలి.
ఆ! ఆయన బుర్రకథ ప్రదర్శన ఏర్పాటు చేశారు.
ఆయన ఏర్పాటు చేసి రామారావు గారిని ఆహ్వానించారు.
హ్మ్. అ అతిథిగా ఆహ్వానించారు.
అప్పుడు నారాయణ రెడ్డి గారు మా గురువు గారు, ఆయన జయకృష్ణ గారు, మాకు అప్పుడు అధ్యక్షురాలు సుమతి కౌశల్ డ్యాన్సర్.
ఆహా! హ్మ్. హ్మ్. ఓహో!
మేము వెళ్ళాము.
హ్మ్.
వెళితే ఆయన ఈవినింగ్ మళ్ళీ ఢిల్లీకి మద్రాసు వెళ్ళాలి.
హుహు.
అప్పటికింకా హైదరాబాద్కు సెటిల్ కాలే, ఆయన తిరుగుతూనే ఉన్నాడు అటు ఇటు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేశారంటే వచ్చి కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన మాకన్నా అరగంట ముందు వచ్చాడు.
హ్మ్.
సభ ఆరు గంటలకని మేము చెప్తే ఐదున్నరకు వచ్చాడు.
ఓహో!
పబ్లిక్ లేరు.
హ్మ్.
ఏమిటిది, మేము ముందుకు వచ్చామా అన్నారు.
హ్మ్. హ్మ్.
అవును సార్ ముందుకు వచ్చారు.
ఆ!
అయితే మేము కూర్చుంటామని కూర్చున్నారు ముందు సీట్లో కూర్చొని చూస్తాం, మేము వెయిట్ చేస్తాం.
ఓహో! ఎంత ఎంత సంస్కారం. హ్మ్.
ఆయన బుర్రకథ చెప్తుంటే ఈయన అభినయం చూస్తున్నా నేను, ఆయన కన్నా ఈయన చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ముఖ కవలిక అవి ఇవి ఆ అభినయంలో ఆయన చెప్పకపోయినా ఈయన చెప్తున్నాడు సీట్లో కూర్చొని.
హ్మ్. హ్మ్. ఆహా!
అంతా
అంత రసానందం చెందుతున్నారు.
రసానందం చెంది ఆయన ఎవరు చూస్తున్నారో అనుకోకుండా కూడా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి పోతూ పోతూ మీరిద్దరు కలవండి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వారం తర్వాత మళ్ళీ అక్కడికి వస్తే నేను బెనర్జీ గారు వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
మొన్న బాగా చేశారు మీరు, మీకు ఒక వేషం ఇస్తున్నాను,
హ్మ్. ఓహోహో! హ్మ్. ఎవరు?
బుర్రకథ నారాయణ రెడ్డి గారు రాస్తారు, మీరు అది చేయండి, దాంట్లో మనుషులంతా ఒక్కటే అని సినిమా బాగా సక్సెస్ అయింది అది.
హ్మ్. హ్మ్. ఏ సినిమాను? ఓహో! అవును. మనుషులంతా ఒకటే. ఆ! బాగా సక్సెస్ అయింది.
దాంట్లో ఇతను కూడా బాగా
అందులో బుర్రకథ బెనర్జీ గారు. ఆహా! వేశారు.
బుర్రకథే, ఇంకేం లేదు, ఓన్లీ బుర్రకథనే.
హ్మ్. హ్మ్.
ఒక గంట గంట సేపు కూర్చొని చూశాడు.
ఆహా! ఆహా! హ్మ్.
చూసి ఈ మాట చెప్పాడు, మీరు ఓ పూట వస్తే మీకు వేషం ఇస్తాను అన్నాడు.
హ్మ్. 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 ఓహో!
అది ఒక సందర్భం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నారాయణ రెడ్డి గారు ఆయనకు నారాయణ రెడ్డి గారిని ఆయనే చలనచిత్ర రంగానికి పరిచయం చేసింది,
హ్మ్. పరిచయం చేశారు. 'గులేబా కావలి కథలు'. హ్మ్.
గులేబకావళి కథలు చేశారు.
హ్మ్. ఫస్ట్.
ఆ రోజు ఇరవై ఆరు జనవరి
హ్మ్.
ఈయనేమో రామారావు గారు ముఖ్యమంత్రి అప్పుడు, అయ్యారప్పుడు.
హ్మ్. అవును. ఓహ్! అవును.
ఆ ఇరవై ఆరు జనవరి రోజు మన గవర్నర్ బంగ్లాలో మీట్ టుగెదర్ ఇది ఉంటుంది.
హ్మ్. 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 హుహు.
ఇరవై ఆరు అది అయింది కదా, మీరు అక్కడ ఉంటారంటే, లేదు నేను కాసేపు ఉండి వస్తాను అని వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే నారాయణ రెడ్డి గారు
హ్మ్. హ్మ్.
గజల్స్ పాడుతున్నాడు.
ఓహో! ఆ!
తెలుగు గజల్ ఆయన రాసినవి.
అవును. తెలుగు గజల్లు.
రామారావు గారు వచ్చి ముందు కూర్చున్నారు.
హ్మ్.
కూర్చున్న తర్వాత గంట సేపు గజల్స్ విన్నాడు ఆయన.
అబ్బా! హ్మ్.
చెప్పి నారాయణ రెడ్డి గారికి ఇంత ధైర్యం ఎలా వచ్చిందంటే, నా ముందు పాడడానికి భయపడతారు అందరూ, మేమిద్దరం చాలా పాటలు నేను వారిని రాయించుకున్నాను సినిమాకు, కాబట్టి నన్ను చూస్తూ పాడగలిగే ధైర్యం ఆయనకు వచ్చింది.
హ్మ్. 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 ఓహో! ఓహో! ఆ!
అందుకే నా నా ప్రతి సినిమాలో నారాయణ రెడ్డి గారితోనే రాయిస్తాను.
హ్మ్. ఆ!
తర్వాత మా పెద్దలు కొసరాజు గారితో రాయిస్తాను.
హ్మ్.
ఇలా ఆయన చెప్పి
హ్మ్.
ఆ సభ రా రామారావు గారిని మేము పిలిచింది మొదటి సభ అది.
హ్మ్. ఓహో!